ఫ్రెండ్స్, బిగ్ బాస్లో ఎప్పుడు కూడా మనం ఊహించనిదే పెద్దగా జరగదు, ఊహనికి అందకుండా జరుగుతుంది అని మనం జనరల్గా వింటుంటాం. కానీ సాధారణంగా ఎప్పుడైనా సరే గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, బిగ్ బాస్లో మనం ఊహించిన దానికన్నా సూపర్ డూపర్ మజా జరిగితే మాత్రం ఆ సీజన్ సూపర్ హిట్ అవుతుంది. సీజన్ నైన్ స్టార్ట్ అయిపోయి దాదాపుగా ఫోర్ డేస్ అవుతుంది. అయితే ఫోర్ డేస్లో మిగతా కంటెస్టెంట్స్ గురించి కాసేపు పక్కన పెడితే సంజనా గల్రాని ఈ కంటెస్టెంట్ మాత్రం టీఆర్పీ క్వీన్ అని చెప్పొచ్చు. అసలు ఈవిడ టీఆర్పీ కోసం ఏం చేయమన్నా చేసేస్తుంది అనమాట. నిన్న అన్ని గొడవలు జరుగుతున్నాయి, నామినేషన్స్ లో హైయెస్ట్ నామినేషన్స్ పడ్డాయి. అయినప్పటికీ కూడా ఎక్కడా కూడా తన కాన్ఫిడెన్స్ లూజ్ అవ్వకుండా మళ్ళీ తిరిగి వాళ్ళనే వెళ్ళి పోక్ చేస్తూ వచ్చింది కదా సంజన. అయితే ఇప్పుడు ఊహించని ట్విస్ట్ ఏంటంటే బిగ్ బాస్ సీజన్ నైన్ కి first captain of the house ఎవరు అంటే ఇదే సంజన. ఎస్, మీరు విన్నది నిజమే. అయితే హరీష్, ఇమాన్యుల్, సృష్టి, డెమోన్, పవన్ వీళ్ళ నలుగురితో పాటు సంజన కూడా కెప్టెన్సీ కంటెండర్గా అయింది. అయితే మంచిగా గేమ్ ఆడడం, గేమ్ అనేది కాదు కానీ లేడీస్ మంచిగా ఉండే ఒక గేమ్ అయితే పెట్టడం జరిగింది అనమాట. సో ఆ గేమ్ లో సంజన అయితే గెలవడం జరిగింది. సో తనే ఇప్పుడు కెప్టెన్ గా మారిపోయింది అనమాట. అయితే తనని యాక్చువల్లీ తనకున్న నెగిటివిటీ మామూలు నెగిటివిటీ కాదు, ఒక రేంజ్ నెగిటివిటీ వచ్చింది. అంటే కొంతమంది నెగిటివ్ గానే ఫీల్ అయ్యారు, మరి కొంతమంది పాజిటివ్ గానే ఫీల్ అయ్యారు. నాకు సంజనలో ఉన్న పాజిటివ్నెస్ చెప్తాను వినండి. అంతమంది తనని టార్గెట్ చేస్తున్నా కూడా తను చాలా కూల్ గా, కాన్ఫిడెన్స్ గా తన స్టైల్లో తను వెళ్ళిపోతూ వచ్చింది. అయితే ఒక్కటే గుడ్డు కదా అని చెప్పేసి చెప్పింది. తర్వాత తను గుడ్డు తిన్న తర్వాత సమయంలో అక్కడున్న భరణి అలాగే తనుజ ఇద్దరు చూడటము, తనుజని కూడా సంజన బయట పెట్టడము, ఇది చాలా ఫన్నీగా అనిపించింది. ఎందుకంటే తనుజ ఏంటంటే, సరే సంజన ఫైవ్ మంత్స్ క్రితమే డెలివరీ అయింది, ఫైవ్ మంత్స్ బేబీని ఇంట్లో పెట్టే వచ్చింది, తనకి ప్రోటీన్ కావాలి అని చెప్పేసి ఆ ఆలోచనతో తనుజ వదిలేసింది అనమాట. సర్లే తింటే తినిందిలే అని వదిలేసింది. అలాంటప్పుడు సంజన కూడా చెప్పకుండా ఉండాల్సింది, తనుజ పేరు బయట పెట్టేసింది. సో తనుజ ఏమో కొంచెం ఫీల్ అయింది అనమాట. సో నిన్న ఎపిసోడ్ అయితే అలా జరిగింది. But at the at any cost మనం చూడాలి అంటే తినే ఫస్ట్ కెప్టెన్ అవడం అసలు షాక్. మొత్తం ఉన్న పదిహేను మందిలో ఈ ఒక్కదే ఒక దారి, నలుగురికి నచ్చనిది నాకెంత నచ్చదు అన్నట్టుగానే ఉంటది అనమాట తన పద్ధతి. అయితే ఇది తినే ఇప్పుడు కెప్టెన్ అయింది. ఇప్పుడు తిని కెప్టెన్ అయితే పరిస్థితి ఎలా ఉంటుంది అనేది చూడాలి. రచ్చ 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 రంబోలని. నిన్న ఒక గుడ్డు తీసుకు తీసుకుంది, ఒక గుడ్డు తీసేసుకుంది, తినేసింది. అయితే నేను తిన్నాను తినలేదు అని చెప్పేసి మొత్తం ఫోర్టీన్ మెంబర్స్ దెబ్బలాడుకునేలాగా చేసింది. అయిపోయిందా? ఆ అంతకు మునుపు నేను బాత్రూంలోనే పెట్టుకుంటా షాంపూ, కండిషనర్, ఇంకొక ఫేస్ వాష్ ఏం చేస్తారు అని అంటుంది అనమాట. సో ఇటువంటి క్యాండిడేట్ బిగ్ బాస్కి అవసరం, చాలా అవసరం. ఎందుకంటే మంచి రచ్చ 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 క్యాండిడేట్ అనమాట. సో మీరు కూడా సంజన నచ్చింది మీకు, లేదా మీకు ఇంకెవరైనా నచ్చారన్నా కూడా కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. అంతకన్నా ముందు ఈ ఛానల్ని లైక్ చేసుకోండి.